బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ప్రతి ఉదయం ఒక శ్రేష్టమైనటువంటి వాక్కునిచ్చి దేవుడు ఆయన కృపలో మనల్ని వర్ధిల్ల చేస్తూ ఉన్నాడు, ఆదరిస్తూ ఉన్నాడు, ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకే ఈ దేవదేవునికి మనమందరం కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమే ఉన్నాం. ఈ శుభదినాన దేవుడు మనకిస్తున్నటువంటి శ్రేష్టమైనటువంటి మాటను చదువుకుందాం. కీర్తనల గ్రంథం డెబ్బై ఏడవ అధ్యాయం రెండవ వచనాన్ని చదువుకుందాం. నా ఆపత్కాలమందు నేను ప్రభువును వెదకి తిని, రాత్రి వేళ నా చెయ్యి వెనుకకు తీయకుండా చాపబడి ఉన్నది. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని ఎదుట చేరినటువంటి భక్తులు దేవుణ్ణి స్తుతిస్తూ ఈ చక్కని మాట పలుకుతూ ఉన్నారు. నాకు ఆపద కలుగుగానే నేను నా దేవుణ్ణి ఆశ్రయిస్తాను అంటూ ఉన్నాడు. నా ప్రభువుని నేను వెతుకుతాను అంటూ ఉన్నాడు. ఎందుకు అనంటే మన దేవుడు ఆపత్కాలములో మనల్ని ఆదుకునే దేవుడు ప్రియులారా. ఇహలోకంలో ఎవరైనా మనల్ని విడిచిపెట్టి వెళ్ళొచ్చు, కానీ మన ప్రియరక్షకుడు మాత్రం ఆపదలో మనల్ని ఆదుకుంటాడు, అవసరతలో అక్కర తీరుస్తాడు, హాని కలిగినప్పుడు తప్పిస్తాడు, దుష్టుని చేతిలో నుండి మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఇహలోక సంబంధమైన ప్రతి విధమైన అవమానాలు ఏమొచ్చినా కూడా వాటన్నిటిలో నుండి మనల్ని దేవుడు కాపాడుకుంటూ వస్తాడు ప్రియులారా. అందుకే ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, రాత్రి వేళ నా చెయ్యి వెనుకకు తీయకుండా చాపబడి ఉన్నది అని మాట్లాడుతున్నాడు. రాత్రి వేళ నా చెయ్యి వెనుకకు తీయకుండా చాపబడి ఉన్నది. ఎవరి వైపు? లోకం వైపు, శరీరం వైపు, సాతాను వైపు కాకుండా, రాజులు, అధికారులు, ప్రధానుల వైపు కాకుండా నా దేవుని వైపు నా చేతులు చాపబడి ఉన్నవి అంటూ. దేవుని వైపు మనం చేతులు చాపినప్పుడు మన గిన్నె నిండి పొర్లి పారునట్లుగా, మన హస్తములు నిండిపోవునట్లుగా, మన హృదయము నిండునట్లుగా, మన ఇల్లు, పొలాలు, స్థలాలు నిండి పొర్లి పారునట్లుగా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని సమృద్ధిగా మన మీద కుమ్మరిస్తాడు ప్రియులారా. అందుకే భక్తుడు అంటూ ఉన్నాడు, కీర్తనల గ్రంథం డెబ్బై ఏడవ అధ్యాయం మూడవ వచనం మనం చదువుకుంటే, దేవుని జ్ఞాపకం చేసుకున్నప్పుడు నేను నిట్టూర్పు విడుచుచున్నాను, నేను ధ్యానించినప్పుడు నా ఆత్మ కృంగిపోతున్నది అంటూ ఉన్నాడు. నా కష్టమంతా కూడా నా దేవునికి నేను రాత్రి వేళ చేతులు చాపి నా కష్టమంతా నా దేవునికి చెప్పుకుంటూ ఉన్నాను అంటూ ఉన్నాడు.
దేవునికి స్తోత్రములు కలుగును గాక. ప్రియ స్నేహితుడికి, ప్రాణ స్నేహితుడికి మన కష్టం చెప్పినట్లుగా మన కష్టాన్నంతా కూడా దేవునికి చెప్పాలి ప్రియులారా. హృదయపూర్వకంగా బాధనంతా కూడా దేవుని ఎదుట విన్నవించుకోవాలి. చేతులు చాపి నా సహాయం నీవే అని దేవుని వైపు మన చేతులు చాపవలసి ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే భక్తులు దేవుని ఎదుట చేరి రాత్రి వేళ నా చేతులు నీ వైపు చాపుతానయ్యా అని దేవుని స్తుతిస్తున్నాడు. ఎందుకంటే మనం చేతులు చాపిన ప్రతిసారి, ప్రార్థించిన ప్రతిసారి మన ప్రార్థనకు దేవుడు ఆన్సర్ ఇచ్చి మనల్ని ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే భక్తులందరూ కూడా ఆపద కలుగుగానే మా దిక్కు నీవేనయ్యా, మా ఆధారం మీరే, మా సహాయం మీరే, మా కేడెం మీరే అని దేవుని ఎదుట చేరి ప్రార్థిస్తూ ఉన్నారు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే కీర్తనల గ్రంథం డెబ్బై ఏడవ అధ్యాయం మొదటి వచనంలో, నేను ఎలుగెత్తి దేవునికి మొరపెట్టుదును, ఆయనకు మనవి చేయుదును, దేవుడు నాకు చెవి యొగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనకు మనవి చేయుదును. దేవుడు చెవి యొగ్గే వరకు, ప్రార్థనకు ఆన్సర్ ఇచ్చే వరకు, మనం అడిగిన దానిని పొందే వరకు దేవుని ఎదుట మనము కన్నీటితో దేవుణ్ణి వేడుకునే వారంగా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. భక్తులు అలాగున దేవుణ్ణి వేడుకున్నారు ప్రియులారా. ఆయన్ని వేడుకున్న వారందరూ కూడా ఎన్నడూ సిగ్గుపరచబడలేదు ప్రియులారా. ఆయన్ని వేడుకున్న వారు ఓడిపోలేదు ప్రియులారా. ఎన్నడూ కూడా వారు అపజయం పాలు కాలేదు. మహోన్నతమైనటువంటి ఆయన కృపను వారు అనుభవించారు ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో నువ్వు కూడా అట్టి కృపను అనుభవించాలని పరిశుద్ధ ఆత్మ దేవుడు ఆపత్కాలంలో నిన్ను ఆదుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే భక్తులు ఆపదలో దేవుణ్ణి వేడుకున్నారు. ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో ఆపత్కాలంలోనూ దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నావేమో, కన్నీటితో విలపిస్తూ ఉన్నావేమో, నీ ప్రయత్నాలు సఫలం కావట్లేదని వేడుకుంటూ ఉన్నావే. నీ ప్రయత్నాలు అన్నింటిలో కూడా దేవుడు సరిపోయిన దేవుడుగా, చాలని దేవుడుగా సఫలం చేయాలని, ఆపత్కాలం నిన్ను ఆదుకోవాలని, నిన్ను ఆయన కృప కొరకు నిలబెట్టాలని, స్థిరపరచాలని, ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని యొక్క మహత్తరమైన కృపను అనుభవించదుగాక. దేవుని యొక్క ఆశీర్వాదములతో, ఘనత చేత, కీర్తి చేత నింపబడదుగాక. దేవుని యొక్క మహోన్నతమైనటువంటి కృపను నీవు అనుభవించదుగాక. ఈ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా నీవు అనుభవించదుగాక. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన మాటను బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా ఆపత్కాలములో ఆదుకునే దేవుడు నా తండ్రి, మేము ఎలుగెత్తి మొరపెట్టగా మాతో ఉన్న దేవుడు, మమ్మల్ని నడిపించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, కాపాడే దేవుడు, కనికరించే దేవుడు, కృపచూపే దేవుడు మీరే దేవా. మీకు స్తోత్రాలు. ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఉంచండి రాజా. మీ స్తోత్రాలు.
ఈ శుభదినాన తండ్రి మీ బిడ్డల ప్రయాణాల్లో మీ తోడుంచండి, రాకపోకల్లో మీ తోడుంచండి తండ్రి. సంపూర్ణ ఆరోగ్యాలు ఇవ్వండి, విద్యాబుద్ధుల్లో సహాయం చేయండి. కరుణా కటాక్షం సమృద్ధిగా మీ బిడ్డలకు అనుగ్రహించి ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన దయచేయండి. వారి బిజినెస్లో సక్సెస్ఫుల్గా వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. ఎగ్జామ్స్లో క్వాలిఫై మార్కులు ఇవ్వండి తండ్రి. జాబ్ విషయంలో నాయన మీ కరుణను చూపమని, డిఎస్సిలో జాబ్ రావాలని కన్నీటితో విలపిస్తున్న ప్రతి బిడ్డ హృదయ కోరికలు తీర్చమని, దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.